మొక్క యొక్క మట్టి భాగంలో చీమలు ఎక్కువగా ఉండి విసిగిపోతున్నారా ఫ్రెండ్స్? చీమలు ఎక్కువగా ఉన్నాయి అంటే మన మొక్కలలో పెస్ట్ అటాకింగ్ అనేది ఎక్కువ అవుతున్నట్టు. వీటి ద్వారా ఎక్కువ పెస్ట్ జాయిన్ అయిపోయి మొక్క అనేది మొగ్గల్ని ఇవ్వకుండా ఆ మొగ్గలు అనేవి రాలిపోవడానికి, లీవ్స్ అనేవి తక్కువ సైజులో గ్రీనరీ లేకుండా కొంచెం పసుపు పచ్చగా మారడం, గులాబీ మొక్కల్లోకైతే ఎర్రటి చిగుళ్ళు రాకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తాయి, చీమలు తెచ్చేస్తాయి. సో ఈ చీమల్ని మనం చెక్ పెట్టేద్దాము. ఈ వీడియోలో టాపిక్ చీమల్ని అస్సలు మన మొక్కల మట్టి భాగంలో దరిదాపుల్లోకి రాకుండా చేసే ఒక్క పదార్థం అయితే ఈరోజు వీడియోలో టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఎక్కువ సపోర్ట్ చేయడం మూలంగా మొక్కలకు సంబంధించి ఆర్గానిక్గా మనం ఖర్చు పెట్టకుండా, ఎక్కువ శ్రమ తీసేసుకోకుండా ఫుల్లీ ఫుల్లీ ఆర్గానిక్ ప్రాసెస్లో మనం పూల మొక్కల్ని పెంచే పద్ధతి అంతా కూడా అందరికీ రీచ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా ఏదైతే మొక్క యొక్క మట్టి భాగానికి సారీ మొక్క యొక్క పై భాగంలో ఏదైనా డ్యామేజ్ ప్రాసెస్ కానివ్వండి, పెస్ట్ అటాకింగ్ కానివ్వండి ఉన్నట్లయితే మనకి కనిపిస్తాయి. వాటిని మనం ఏదో రకంగా అన్నీ మన ఇంట్లో ఉన్న కిచెన్లో ఉన్న సామాన్లతో పదార్థాలతో పూర్తిగా దూరం చేయవచ్చు. మట్టి లోపల భాగంలో ఉండేది ఉండేది మనకి అర్థమవ్వదు. ఇప్పుడు చీమలు నార్మల్ చీమల కన్నా వేరే టైప్ ఆఫ్ చీమలు వస్తున్నాయి. మీరు గమనించినట్లయితే నార్మల్గా ఇంట్లో చీమలు వచ్చేవి వేరే ఉంటాయి, మొక్కల మీద వచ్చే చీమలు వేరే ఉంటాయి. సో అవి రెండు ఒకటే అనుకొని చీమల మందు వేయడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదు. దానివల్ల మొక్కకి ఇంకా ప్రాబ్లం అవుతుందే తప్ప దానివల్ల యూజ్ అనేది ఉండదు. సో వేరే టైప్ ఆఫ్ చీమల వల్ల మిల్లీ బగ్స్, స్కేల్ ఇన్సెక్ట్స్ ఉంటాయి. అది ఎక్కువగా పెట్టింది అనుకోండి, ఇంకా మొక్కని మనం మర్చిపోయినట్టే, ఇంకా మొక్క మన చేతికైతే రాదు ఫ్రెండ్స్. సో ఆ చీమల్ని మనం తొలగించే పద్ధతి ఒక్కటే ఒక్కసారి ఇస్తే చాలు, ఆ చీమలన్నీ కూడా తొలగిపోతాయి. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఒక్కసారి ఇస్తే ఎలా తొలగిపోతాయి అనేది. ఒక్కసారి ఇవ్వడం మీన్స్ మనం రెగ్యులర్ కేర్ అనేది ఉండాలి. సో ఈ రెగ్యులర్ కేర్ ఉన్నప్పుడే మనం ఏదైతే పెస్టిసైడ్కి సంబంధించి మొక్కలకి అందిస్తూ ఉంటామో అది వన్ వాష్లోనే తొలగిపోతుంది. మీరు బేసిక్ కేర్స్ తీసుకోకుండా ఒక్క ఫర్టిలైజర్తోనే, ఒక్క పెస్టిసైడ్ యొక్క వన్ వాష్తోనే మొక్క గ్రోత్నెస్ చూపించాలి, పెస్ట్ దూరం అవ్వాలి అంటే కుదరదు ఫ్రెండ్స్. ఓకేనా? బేసిక్ కేర్ తప్పనిసరి. ఇవన్నీ కేర్ తీసుకున్నప్పుడు నేను చెప్పే నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ అందించినప్పుడు మాత్రమే మీకు గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనము మొక్క బేసిక్ని చూసుకొని గ్రోత్నెస్ అయితే చూసుకోగలుగుతాము. అది చీమల విషయానికి వచ్చినట్లయితే పూర్తిగా తొలగించడానికి పసుపు పసుపు ఒక్కటి చాలు ఫ్రెండ్స్. మొక్కని చీమల నుంచి పూర్తిగా రిలీఫ్ అయితే చేసేస్తుంది. మనకి బ్లాక్ చీమలున్నా నో ప్రాబ్లం, అది కొంచెం తక్కువ రీతిలో ఉంటే మిల్లీ బగ్స్కి ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో వాటిని మనము ఏమంటారు, వాష్ షవరింగ్ ప్రాసెస్ అంటారు కదా, సో షవరింగ్ ప్రాసెస్తో తొలగించవచ్చు. ఇవి కనిపించని వన్ టైప్ ఆఫ్ చీమలతో ప్రాబ్లం ఏంటంటే స్కేల్ ఇన్సెక్ట్స్ని ఇంప్రూవ్ చేయడం జరుగుతాయి ఇవి ఎక్కువగా. సో వీటిని వెంటనే తొలగించేసుకోవాలి. అండ్ మట్టి భాగంలో మనం చీమలకి సంబంధించి కాకుండా ఒక టైమింగ్స్ అనేది పెట్టుకోవాలి. పసుపు అనేది చల్లడం, దాల్చిన చెక్క పౌడర్ అనేది చల్లడం, ఇలా చేసుకోవాలి. అంటే మనకి పెస్ట్ అటాకింగ్ అయినప్పుడు మాత్రమే మొక్కలకి పెస్టిసైడ్స్కి సంబంధించి అందించడం ఇది కాదు. ఓకేనా? సో టైం టు టైం అందించాలి. అందిస్తున్న ప్రాసెస్లో మీకు ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుంది. పసుపు మంచి యాంటీబయాటిక్, ఇటు హ్యూమన్స్కి అండ్ చెట్లకి చాలా ఉపయోగపడే చాలా చీపెస్ట్ ఆర్గానిక్ అండి ఇది. దీన్ని ఎలా అందించాలి, ఏ ప్రాసెస్లో ఇవ్వాలి అనేది ఇప్పుడు చూసుకుందాము. అండ్ ఫైనల్గా ఫ్లవరింగ్ చూసుకుందాము. ఫ్లవరింగ్ అనేది ఇంపార్టెంట్. ఇంకొక విషయం, ఫ్లవరింగ్ ప్రతిరోజు కూడా మీరు మన వీడియోస్లో చూస్తున్నారు. ఏది కూడా ఫ్లవరింగ్కి సంబంధించి ఎడిటింగ్ ప్రాసెస్ ఉండదు ఫ్రెండ్స్. నేను ఏదైతే మాట్లాడతానో అందులో అంటే తెలుగు చాలామంది మీ తెలుగు ఇలా ఉంది అలా ఉంది అని చెప్తున్నారు. బట్ నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ నా తెలుగు మంచిగానే ఉంది అనుకుంటున్నాను. సో అందులో కొంచెం ఎడిటింగ్ ప్రాసెస్ అయితే ఉంటుంది, కానీ చెట్లకి సంబంధించి ఫెర్టిలైజర్కి సంబంధించి ఏదైనా ఫెర్టిలైజర్స్ నేను రిపీటింగ్ ప్రాసెస్ చేస్తున్నాను అంటే అది మళ్ళీ మళ్ళీ ఇవ్వడం అంతే తప్ప ఎడిటింగ్ ప్రాసెస్ అయితే ఉండదు. ప్రతి వీడియోస్లో కూడా ఫ్లవరింగ్ అదే ఉంటుంది. అంటే ఈరోజు గుత్తులుగా పూసిన ఫ్లవర్స్ యొక్క వీడియోస్ని నేను సేవ్ చేసి పెట్టి మళ్ళీ వాటిని నెక్స్ట్ ఫర్టిలైజర్ అందించేటప్పుడు ఆ వీడియోలో అటాచ్ చేసి వేయడం అనేది అస్సలు ఉండదు.
ప్రతిరోజు వచ్చిన ఫ్లవరింగ్తోనే నేను వీడియోస్ అనేది తీస్తాను. నాకు రిజల్ట్స్ వచ్చిన తర్వాతే అవి మీ దగ్గరికి రీచ్ అవ్వడం జరుగుతాయి. ప్రయోగం ఒక్కసారే చేసేసి ప్రయోగంతోనే మీ దగ్గరికి చేర్చను. ఎందుకంటే చెట్లని మనం ఇష్టంగా గ్రో చేస్తున్నప్పుడు ఇన్ఫర్మేషన్ కూడా కరెక్ట్గా ఉండాలి. సో ఆ ప్రాసెస్లో అయితే మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, ఓకేనా? సో ఇప్పుడు మనం ఫర్టిలైజర్ అందించే ప్రాసెస్ చూద్దాము. పెస్టిసైడ్, ఫెర్టిలైజర్స్ రెండు విధాలుగా అయితే ఈ పసుపు అయితే ఉపయోగపడడం జరుగుతుంది.
మెయిన్లీ చీమలకైతే బ్రహ్మాస్త్రం ఫ్రెండ్స్. పసుపు నార్మల్గా ప్యాకెట్ పసుపు కాకుండా పసుపు కొమ్ములతో ప్రిపేర్ చేస్తాం కదా పౌడర్, సో ఆ పసుపు అనేది తీసుకోండి. మీరైనా ప్రిపేర్ చేయండి, లేదా బయట మిషన్స్ ఉంటాయి కదా కారం వేసే మిషన్స్ అలాంటివి, అక్కడ కూడా పసుపు కొమ్ముల్ని అమ్మి అప్పటికప్పుడు పసుపు చేసి అయితే ఇస్తారు. అక్కడ కూడా మీరు తీసేసుకోవచ్చు, ఓకేనా? సో ఈ విధమైన పసుపుతో రిజల్ట్ అనేది మీకు వెంటనే కనిపిస్తుంది. ఇలా ఒక స్పూన్ తీసేసుకోండి. మనం స్పూన్స్తో కన్నా మన హ్యాండ్సే మనకి ఆయుధాలు మంచి. నేను మీకు ఇందులో త్రీ ప్రాసెస్ చూపిస్తాను పసుపుని ఎలా యూటిలైజ్ చేయాలి అనేది. జస్ట్ ఇలా పైనే వేసేయచ్చు. మీకేమైనా మట్టి భాగంలో చీమలు ఉన్నప్పుడు ఈ పసుపు వేస్తాం కదా, అవి పైకి వచ్చేస్తాయి, అక్కడికక్కడే కొలాప్స్ అయిపోవడం జరుగుతాయి. మళ్ళీ మన మొక్కల దరిదాపుల్లోకి మీకు కరెక్ట్ టైం చెప్పాలంటే నెల వరకు కూడా రాదు. మీరు ఏం కేర్ తీసుకోకుండా ఉన్నప్పుడు నెల వరకు కూడా రాదు. కేర్ కనుక తీసేసుకున్నట్లయితే అసలు ఎప్పటికీ రావు. ఇలా పైన చల్లేసుకోండి. ఒకటో ప్రాసెస్ ఇది. ఇలా వేసినప్పుడు వాటర్ వేయొద్దు, సరేనా? నెక్స్ట్ డే వాటరింగ్ అయితే చేయండి, ఇప్పుడే వాటర్ అయితే అసలు వేయొద్దు. తర్వాత ఇంకొక సెకండ్ ప్రాసెస్ చూపిస్తాను.
సెకండ్ ప్రాసెస్, కొంచెం లేయర్ తీసేసుకోండి మట్టి భాగానికి. ఇలా తీసేసుకున్న తర్వాత పసుపు అనేది ఇలా ఎడ్జెస్కి చల్లండి. ఏదైతే మనం మట్టి తీసామో అదంతా మిక్స్ చేయండి, కప్పాల్సిన అవసరం లేదు, పూర్తిగా మిక్స్ చేయండి. ఈ విధంగా సెకండ్ ప్రాసెస్. థర్డ్ ప్రాసెస్ మనకి ఇలా
ఇలా చల్లేసేయండి. అంటే ఎక్కువగా కాండం భాగం, మెయిన్ కాండం భాగం ఉంటుంది కదా, సో ఈ మెయిన్ కాండం భాగానికి ఇలా చల్లుతుంటే వేస్ట్ అవుతుంది అనుకుంటారు. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు, ఎక్కడా వేస్ట్ అవ్వట్లేదు. మనం ఏదైతే కొంచెం కింద పడుతుందో అదంతా కూడా కుండి భాగంలోనే వెళ్ళిపోవడం జరుగుతుంది. చూసారా? సో ఈ విధంగా కాండం భాగానికి చల్లండి చల్లండి సరేనా? ఇలా మూడు విధాలుగా మీరు ఏ ప్రాసెస్లో అయినా చేయొచ్చు. ఫర్దర్గా చీమలు అవన్నీ తగ్గినప్పుడు వాటరీ రూపంలో ఇవ్వచ్చు. ఓకేనా? సో చాలా రకాలుగా ఒక్క పదార్థాన్ని చాలా రకాలుగా యూటిలైజ్ చేయొచ్చు. ప్రీవియస్ చాలా పాత వీడియోస్లో, రీసెంట్ వీడియోస్లో కూడా అన్ని రకాల ప్రాసెస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి మీరు ఛానల్ని విజిట్ చేశారనుకోండి, అన్నీ మీకు కనిపిస్తాయి. మీరు అవి చూసి యూటిలైజ్ చేసుకున్నట్లయితే మన దగ్గర ఎలాగైతే మొక్కలకి ఫ్లవరింగ్ ఉంటుందో సంవత్సరాల నుంచి మీ దగ్గర కూడా అలానే ఉండడం జరుగుతుంది. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫైనల్గా ఫ్లవరింగ్ చూసుకుందాము. ఎంత పెద్ద సైజ్ చూసారా, స్క్రీన్కి సరిపోయింది, అంత పెద్ద సైజులో అయితే ఉంది. సో దాని తర్వాత మనకి ఇదిగోండి టుమారోకి రెడీ అయిపోతున్నాయి. సో ఈరోజు ఫ్లేవర్ అయిపోయింది కదా అనేసి కామ్గా ఉండవు, ప్రతిరోజు ఫ్లవరింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఇలాగే ఈ మొక్క చూసారు కదా, నెక్స్ట్ ఈ ప్లాంట్కి కూడా మీరు సేమ్ ప్రాసెస్ చూడొచ్చు మొగ్గలు. అండ్ రెక్క రెడ్ రెక్క మందారం ఇదంతా కూడా ఎల్లో మీరు స్టార్టింగ్ చూసారు, ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్. ఇన్ని ఫ్లవర్స్, రేర్ కలర్ యొక్క ఫ్లవర్స్ ఇన్ని ఎప్పుడైనా పూయడం చూసారా? అదంతా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇక్కడ మనం కిందకు వచ్చేసరికి ఇంకొక ఫ్లేవర్ అండ్ పైకి ఎక్కేసరికి ఈ ఫ్లేవర్. దాని తర్వాత గులాబీలు చూడండి ఎంత అందంగా పెద్ద సైజులోకి వచ్చేస్తున్నాయో. సో క్లస్టర్ ఫ్లవర్స్ చూడొచ్చు. సో గులాబీ ఫ్లవర్స్ యొక్క మొగ్గలు చూసారా? ఏ ప్లాంట్కైనా కానివ్వండి బేసిక్ కేర్స్ ఇవే, బేసిక్ ఫెర్టిలైజర్స్ ఇవే. అంటే మనం స్వతహాగా ప్రిపేర్ చేసే ఫెర్టిలైజర్స్. సో అన్నిటికీ ఈ ప్రాసెసే మీరు మొత్తం మీ మొక్క యొక్క స్టేటస్ని బట్టి యూటిలైజ్ చేయొచ్చు. ఓకేనా? సో మన తులసమ్మ చెట్టు చూడండి ఎంత బుషిగా ఉందో. చాలా చిన్న వెసల్ ఇది, చూసారా ఎంత చిన్న వెసలో, దీనికి ఎంత గుబురుగా ఈ తులసి ప్లాంట్ మీరు చూడొచ్చు.
మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్, షార్ట్స్ మీకు ఇన్స్టెంట్గా అందుబాటులోకి వచ్చేస్తాయి. సరేనా? ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి అబ్బా. మళ్ళీ కలుద్దాం.